పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన దేవా, మహోన్నతుడ, గొప్ప కార్యం చేయవాడ, అద్భుతకరుడ, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి. మాకు ఈ ఉదయ కాలాన్ని ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి, అయా మొదటి గడియగా ఈ సమయంలో నేను ఆరాధిస్తున్నాము. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఉదయ కాలమున ప్రార్థన చేసిన భక్తులు ఎందరో గొప్ప గొప్ప వారిగా మీరు దీవించారయ్యా, మీకు స్తోత్రాలు. ఉదయ కాలము తండ్రి ప్రార్థన చేసిన వారిని తండ్రి మీరు ఎన్నడూ తృణీకరించే దేవుడవు కాదు. ప్రతి ఒక్కరి పక్షాన నిలబడి వారి యొక్క ప్రతి పరిస్థితిని మార్చగల పరిశుద్ధుడవు తండ్రి, మీకు స్తోత్రాలు. అయా నా కొరకు మా కొరకు అయా దివి నుండి భూమికి దిగి వచ్చి నీ ప్రాణాన్ని సహితము లెక్క చేయకుండా అయా దారపోశారు దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయా ఉదయకాల సమయంలో నన్ను మమ్మల్ని దర్శించండి తండ్రి. యేసయ్యా మీ ఆత్మ చేత నింపండి, అయా నీ శక్తి చేత నింపండి. ఏ విషయంలో తండ్రి అయా తండ్రి ఇది ఈరోజు నీకు అసహ్యకరముగా జీవించకుండా సహాయము చేయండి. అయ్యా నిన్ను తండ్రి యేసయ్యా బాధ పెట్టే విషయాలు నాలో ఉండకుండా సహాయం చేయండి. అయా నీతో కలిసి అయా నీ ఎక్కడికి వెళ్ళినా అయా నీతో కలిసి వెళ్ళడానికి సహాయం చేయండి. నా పక్షాన నిలబడండి, నా పక్షాన మీరు కార్యము జరిగించండి. అయా ఓ తండ్రి నీ ఆత్మ చేత నింపుమని ప్రార్థన చేస్తున్నాను. అయా తండ్రి ఇదిగో కుటుంబంలో ఉన్న చిన్న బిడ్డలను దర్శించండి, అయా పెద్దవారిని దర్శించండి. నీ ఆత్మ చేత నింపి నీ కార్యము సమృద్ధిగా నెరవేర్చుమని ప్రార్థన చేస్తున్నాను. జీవము కలిగిన దేవా, జీవజల అధిపతి, మీకు స్తోత్రాలు. అయా మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభువా, మీకు సమస్తము సాధ్యమే. అయా తండ్రి అయా నీ వాక్యము సెలవిచ్చిన ప్రకారముగా అయా నన్ను అడుగుము, అయా నీకు ఏది ఇష్టమో నన్ను అడుగుము, కానీ మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకు అంటూ మీ వాక్యం సెలవిస్తుంది. అయా మొదటగా నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకుతూ అయా మీ చిత్తాను ప్రకారం జీవిస్తూ ఉన్నట్లయితే మాకేది అవసరమో మీకు తెలుసు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, నీ తండ్రి ఆజ్ఞ లేకుండా వాటిలో ఒక్కటైనను రాలదని మీ వాక్యం సెలవిచ్చుచున్నది ప్రభువా. అయా తండ్రి ఇదిగో అయా తండ్రి నువ్వు అంత గొప్ప దేవుడవు అయా, అందును బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మొదటగా ఉదయకాల సమయంలో నన్ను క్షమించండి, మన్నించండి, నీ ఆత్మ చేత అభిషేకించండి. ఈ రోజంతా ఉల్లాసంగా ఉజ్జీవంగా నీ కొరకు గడుపుటకు కావలసిన తండ్రి శక్తిని బలాన్ని ప్రసాదించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ నూతనమైన రోజులో నూతనమైన ఈ సమయంలో తండ్రి నీ పాదాల చెంత ప్రార్థిస్తున్నాను ప్రభువా.
అయ్యా మీ ఆత్మచేత నింపుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా మా దేశాన్ని, అయ్యా మా ప్రపంచాన్ని మీరు దర్శించండి దేవా. అనేక వేలాది మంది వారి ఇష్టానుసారంగా లక్షల కోట్ల మంది తండ్రి జీవిస్తూ ఉన్నారు. అయ్యా తండ్రి ఇదిగో నిజమైన సత్యం దేవుడైన మిమ్మల్ని తెలుసుకోలేకపోతున్నారు ప్రభా. అయ్యా క్రైస్తవుల మీద అనేకమైన దాడులు చేస్తున్నారు ప్రభా. ఆయనను సహనముతో తండ్రి మీ బిడ్డలందరూ సహనముతో ముందుకెళ్తున్నారు. అయ్యా వారి సహనానికి కూడా కోపపడి తండ్రి ఎదురు దెబ్బ కొడుతున్నారయ్యా. అయ్యా మీకు సహాయం చేయండి అయ్యా, నిన్ను చూస్తూ ముందుకెళ్ళే భాగ్యాన్ని ఇవ్వండి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా నిన్ను పోలి నడుచుకొనుట నాకు మాకు నేర్పించండి తండ్రి. మీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరిని క్షమించే మనస్సునివ్వండి అయ్యా తండ్రి. కోపతాపాలను తగ్గించండి అయ్యా. మా దేశంలో మంచి పరిస్థితిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. మీ ఆత్మ చేత అభిషేకించి నీ సమృద్ధి అయిన మేలుల చేత నింపమని ప్రార్థన చేస్తున్నాను. మీరు అక్కడ అయా సమీపించిన కొలది ఇంకెక్కువగా భక్తి జీవితంలో ముందుకెళ్ళే కృపనీయమని ప్రార్థన చేస్తున్నాను. ఇక్కడ తండ్రి ఎక్కువ తండ్రి ఏది లేదు అయ్యా తండ్రి. ఇక్కడ కొంతకాలమే మహా తండ్రి ఇదిగో అరవై డెబ్బై మహా అంటే ఎనభై అధిక బలం ఉండే తండ్రి ఇంకా నీ జీవసి నివసిస్తే అయా తండ్రి అయా దుఃఖము ఆయాసమే అని మీ వాక్యము సెలవిచ్చుచున్నది. కనుక యేసయ్యా ఏ విధంగా ముందుకెళ్ళాలో ఉన్నన్ని రోజులు నీకు ఇష్టంగా అయా నేను చేరుటకు అయా ఆ విషయం గుర్తు చేసుకుంటూ అయా జీవించే భాగ్యాన్ని ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాను. అయా ఇక్కడ నుంచి పరలోకము చేరేంత వరకు మీ సహాయం మీ కృప అనుగ్రహించమని, ప్రతి విషయంలో తండ్రి నీకు లోబడి నీకు ఇష్టంగా జీవించే భాగ్యాన్ని ఇవ్వమని ఈరోజు అంతా మీ పరిశుద్ధమైన పాదాలకు సమర్పిస్తూ మీరే సమస్త మహిమ ఘనత ప్రభావము పొందుకోమని అయా తండ్రి మరొకసారి మా దేశాన్ని, అయా దేశంలో ఉన్న రాష్ట్రాలను, రాష్ట్రంలో ఉన్న జిల్లాలను, జిల్లాలో ఉన్న మండలాలను, మండలాల్లో ఉన్న ప్రతి గ్రామాన్ని, గ్రామంలో ఉన్న ప్రతి గృహాన్ని, గృహంలో ఉన్న ప్రతి వ్యక్తులను మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ మీరే సమస్త మహిమ ఘనత ప్రభావం పొందుకోమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.